నెక్స్ట్ అంటే మీరు ఇందాక రామ్ చరణ్ గారికి బర్త్డే విషెస్ కూడా చెప్పారు కదా, ఆయనతో సీన్స్ క్రియేట్ చేసుకోవటం ఎలా అనిపించింది?
అవును.
అంటే దాంట్లో కూడా మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది అసలుకి?
క్యారెక్టర్ గురించి ఇప్పుడు చెప్పలేను, నన్ను కొడతారు <laughs> ఇప్పుడు చెప్తే. కాకపోతే యా, షేరింగ్ ఎక్స్పీరియన్స్, ఈరోజు ఆయన బర్త్డే కాబట్టి పర్సనల్గా ఆయనతో వర్క్ చేశాను నేను షూట్ మొత్తం. He's one humble human on this earth where I have seen. నిజంగా చాలా చాలా గొప్ప వ్యక్తి, చాలా రెస్పాన్సిబిలిటీ కూడిన వ్యక్తి, and he's one great actor also. So it was great working with him. Hello అండి.
ఇటీవల మంత్ ఆఫ్ మధు చూసాము.
హలో అండి.
అది ఆ క్యారెక్టర్ చూస్తే చాలా దాంట్లో పరకాయ ప్రవేశం చేశారు.
Oh, thank you.
Inspector ఋషి ఇదో అంటే టైటిల్ చూస్తేనే సాఫ్ట్గా ఉంది, కానీ ట్రైలర్ చూస్తుంటేనే మొత్తం కూడా హర్రర్, మొత్తం కూడా థ్రిల్లరింగ్ ఉంది కదా. సో ఏంటి ఇది అసలుకి?
సార్, బయట నేను సాఫ్ట్గా ఉన్నాను సార్, సినిమాలో హార్డ్గా ఉంటాను సార్ మీరు చూస్తే. లేదా ఇన్స్పెక్టర్ రిషి టైటిల్ రోల్ దొరకడమే నాకు చాలా అదృష్టంగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే చాలా బలమైన కథ, పైగా వాడి క్యారెక్టరేషన్ కూడా చాలా చాలా లేయర్డ్గా ఉంటుంది. ఎక్కువ మాట్లాడు, కామ్గా వాడు, టెన్షన్ సిచ్యువేషన్స్లో కూడా వాడు చాలా కామ్గా ఉంటాడు, రియాక్షన్స్ కూడా కనపట్టలేరు. ఈ సూపర్ న్యాచురల్, ఈ దయ్యాలు ఉన్నాయా ఇలాంటివన్నీ నమ్మడు. ఆల్రెడీ మనిషి తన పర్సనల్ లైఫ్లో దెబ్బతిని ఉన్నప్పుడు తనకి ఇలాంటి ఒక ఇన్వెస్టిగేషన్ వస్తుందన్నమాట. సో దాన్ని ఎలా పర్సనల్ లైఫ్ని దాన్ని ఓవర్కమ్ చేస్తూ ఈ ఇన్వెస్టిగేషన్ని ఎలా సాల్వ్ చేస్తాడు, పైగా ఈ సూపర్ న్యాచురల్ ఈ ఎలిమెంట్స్ అన్నిటిని ఎలా ఎదుర్కొంటాడు, how he's gonna solve the case or he's not gonna solve the case, ఎలా మలుపులు ఎన్ని ఉన్నాయనేది ప్రతి ఎపిసోడ్లో మీకు అర్థమవుతుంది. సో అలాంటి లేయర్డ్ క్యారెక్టర్. సో పైగా బోనస్ ఏంటంటే నాకు తెలిసి ఇన్ని సినిమాలు చేశాను, ఈ సినిమాలో చాలా రాగా రఫ్గా కనిపిస్తున్నానంటే ఉమెన్ డైరెక్టర్ ఆవిడ డైరెక్ట్ చేయడం వల్ల అనుకుంటా. నేను డబ్బింగ్ చేసేటప్పుడు కొన్ని సీన్స్ చేసేటప్పుడు ఫస్ట్ టైం అనిపించింది, నేను స్మార్ట్గా కనిపిస్తాను స్క్రీన్స్లో అనిపించింది. She made me look very good real as Rishi.